హలో అందరికీ, నా దగ్గర టైం లేకపోవడం వల్ల ఈ టూ మంత్స్ నుండి మేగడైతే దాచిపెట్టింది. మా అమ్మ వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఇంక వెన్న నెయ్యి చేసేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయిపోయాం. మా అమ్మ అయితే ఫ్రిడ్జ్ నుండి తీసి ఇంకా ఒక డే మొత్తం బయటనే స్టోర్ చేసింది. దాన్ని అయితే ఇలా చేయితోనే ఎటువంటి కవ్వం సహాయం కూడా లేకుండా చేయితోనే మొత్తం పిసికేసింది అనమాట. దీనివల్ల ఏమవుద్దంటే వెన్నంతా పైకి వచ్చేస్తుంది. మనం వేసింది ఓన్లీ మేగడ కాబట్టి ఇంకా అలా అయితే అవుతుంది అనమాట. చాలా బాగా వచ్చింది. నిజంగా చెప్పాలంటే మన సొంత పాలతో ఎలా అయితే చేసుకుంటామో అలాగే కొన్ని పాలతో కూడా వచ్చింది. లీటర్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ. సో డైలీ వన్ లీటర్ అయితే తెచ్చేసుకుంటాను. ఆ పాలతోనే ఇలా అయితే చేసుకున్నాను. నిజంగా వెన్న అయితే సూపర్గా వచ్చింది. ఇంకా అలా పిసికిన తర్వాత ఇందులో మంచి నీరు అయితే వేసుకోవాలి. ఇంకా టూ టైమ్స్ కడుక్కుంటే నెయ్యి కూడా తెల్లగా నీట్గా వస్తుంది అనమాట. సో అలా వెన్నంతా తీసి నైట్ అంతా వాటర్లో పెట్టేస్తే ఇంకా వెన్న అయితే గడ్డలా కట్టేస్తుంది అనమాట. మనకు కావాలంటే ఇలా బటర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అస్సలు మిస్ కావద్దు. నెయ్యి అయితే చేశాను. సూపర్.